Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 7వ వచనము. మనము మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా సమీపంగా ఉన్నాడు. The Lord our God near to us whenever we pray to him. Deuteronomy 4:7. దేవుడు మనకు సమీపంగా ఉన్నారంట. ఎప్పుడు మనము మొరపెట్టినప్పుడు ఆయన మనకి సమీపంగా ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉన్నానని వాక్యము తెలియజేస్తున్న రీతిలో మీరు నిజంగా మొరపెట్టినట్లయితే దేవుడు సమీపంగా ఉంటారు. ఇజ్రాయెల్ ప్రజలు వారి కష్టకాలంలో, వారి శ్రమలో వారు మొరపెట్టారంట. వారి మొర నిజముగా వారి మొర ఆయన సన్నిధానానికి చేరవేయబడి ఆ యెహోవా దేవుడు దిగి వచ్చి ఉన్నారని రాయబడి ఉంది. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూడవచ్చు. వారి మొరని విని దేవుడు దిగి వచ్చారంట. మరి ఈరోజు నీ ప్రార్థన, నీ మొరని విని ఆయన సమీపంగా నీకు వచ్చుచున్నారు. ఆయన నీ పక్షంలో కార్యం చేయబోతున్నారు. నువ్వు నమ్మినట్లయితే దేవుడు నీ గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ ఎడల ఆయనకున్న ప్రణాళిక వేరుగా ఉంది, గొప్పగా ఉంది. దేవుడు నిన్ను ఆశీర్వదించి బలపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇస్తానని దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిలో నువ్వు మొరపెట్టిన ప్రతి ప్రార్థనకి జవాబు రాబోతుంది. నీ ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. ఆయన నీకు జవాబు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా, నీ బిడ్డలు మొరపెట్టుచున్నప్పుడు నువ్వు సమీపంగా ఉన్నానని సెలవిస్తున్న దేవా, వారి మొరను ఆలకించి, వారి ప్రార్థన ఆలకించి వారికి జవాబును దయచేయండి. వారికి సమాధానము, నెమ్మదిని దయచేయండి. వారికి ఏదైతే ప్రార్థన చేయుచున్నారో అది పొందుకునే కృప వారికి అనుగ్రహించబడును గాక. నీ చిత్తానుసారము వారి ఎడల నీ కార్యములు జరిగించబడును గాక తండ్రి. నీ కృప బాహుల్యమును వారి మీద అనుగ్రహింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.